ఇప్పుడే నేను బెంగళూరులో మెజెస్టిక్లో సిటీ బస్ అయితే ఇప్పుడే దిగాను చూడండి. ఇప్పుడు మీకు ఆంధ్ర బస్సు ఎట్లా వెళ్ళాలో, చాలామందికి ఆంధ్ర బస్ స్టాండ్ ఎక్కడుందో తెలీదు. మీరు మటుకు ఆటో పట్టుకున్నారంటే వాడు ఖచ్చితంగా వాడు పండగ చేసుకుంటాడు. మీకు అవకాశం అయితే వాడికి ఇవ్వద్దండి. ఇప్పుడు చూడండి, మీకు ఆంధ్ర బస్ స్టాప్ ఎలా వెళ్ళాలో మీకు చూపిస్తాను. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళకైతే కాదు. దయచేసి స్కిప్ చేసేయండి. ఇలా స్లోప్ ఉంటుంది. ఈ దీనిపైన వెళ్ళండి. ఫస్ట్ బ్రిడ్జ్ పైనకి వెళ్ళండి. బ్రిడ్జ్ పైన వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకోండి. చూడండి, ఈ రోడ్డు దాటుకోవడానికి మాత్రమే మీకు ఇది బాగా అనుకూలంగా పెట్టారనమాట. లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకోండి, మళ్ళీ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకోండి. ఇలా కింద అండర్ పాస్ వస్తుంది. అండర్ పాస్లో లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళిన తర్వాత కర్ణాటక డిస్టిక్కి సంబంధించిన అన్ని బస్సులు అయితే ఇక్కడే ఉంటాయి. మన సూపర్ లగ్జరీ బస్సులు కూడా ఇక్కడే ఉంటాయి, కానీ ఆర్డినరీ బస్సులు అయితే ఉండవు. మీరు ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ గ్రీను ఎల్లో కలర్స్ కొట్టారు కదా, అక్కడ నుంచి లోపలికి స్ట్రైట్గా వెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది. ఆ సైడు అక్కడికైతే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు గేటు దాటి ముందరకు వస్తే మెయిన్ రోడ్ కనపడిన వెంటనే రైట్ తీసుకోండి. రైట్ తీసుకుంటే ఫస్ట్ మీకు మెట్రో స్టేషన్ కనపడుతుంది. మెట్రో స్టేషన్ పక్కనే మన ఆంధ్ర బస్ స్టాపు. మీకు రైల్వే స్టేషన్ కూడా ఇలాగే స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకుంటే రైల్వే స్టేషన్ కూడా వస్తుంది. చూడండి, కర్ణాటక బస్సులు, ఆంధ్ర బస్సులు అన్నీ ఉంటాయి. ఓకేనా, బాయ్ అండి.